Candle. Okay, sit properly, sit properly. అయ్యా నా మాట వింటున్నారు కదా అందరూ? వింటున్నారా వినట్లేదా? వింటున్నారు. ఇక మనం ఇప్పుడు ఏ యుగానికి వెళ్దామంటే త్రేతాయుగానికి వెళ్దాం. త్రేతాయుగానికి వెళ్దాం. త్రేతాయుగంలో ఎవరున్నారు?
దేవుడు
ఆ? ఎవరు? గట్టిగా చెప్పు నాని.
రాముడు
రామయ్య తండ్రి ఉన్నాడు త్రేతాయుగంలో. ఎస్, అందరూ ఇప్పుడు త్రేతాయుగానికి వెళ్తున్నట్లు ఊహించుకోండి. ఊహించుకున్నారా? త్రేతాయుగంలో ఉన్నాం మనం. రాముడు ఉన్నాడు త్రేతాయుగంలో. అయితే మంచిగా రాముడు పట్టాభిషేకం అయిపోయింది. హనుమంతుడేమో ఆవలిస్తే చిటికేసే పదవిని పొందాడు. అవునా? అదే పదవి పొందాడు కదా హనుమంతుడు. చెప్పుకున్నావా చెప్పుకోలేదా? చెప్పానా? ఏం ఏ పదవిని పొందాడు హనుమంతుడు? ఎవరు ఆవలిస్తే? రాముడు ఆవలిస్తే చిటికేసే పదవిని పొందాడు. అవునా? అయితే ఒక రోజంట ఈ హనుమంతుడంట రామయ్య తండ్రి దగ్గరికి వెళ్ళేసి, రాముల వారి దగ్గరికి వెళ్ళేసి, రామయ్య తండ్రి రామయ్య తండ్రి, నా మనసులో ఉన్న కొన్ని ఆలోచనల్ని మీకు చెప్పుకుంటా తండ్రి అన్నాడంట. నా మనసులో మెదిలే ఆలోచనలు, నా మనసులో మెదిలే ఆలోచనలని మీ ముందుంచుతాను అన్నాడంట. సరే చెప్పు చెప్పు చెప్పయ్యా హనుమాన్ చెప్పు అనేసి రామయ్య తండ్రి అన్నాడంట. రామయ్య తండ్రి, నేను లేకపోతే, నేను గనక లేకపోతే లంకకెవరెళ్ళారు, సీతమ్మనెవరు చూశారు అనేసి గర్వము ఉండేది. ఒక ఒకవేళ ఉండేదేమో, నేను కొన్ని సంఘటనల్ని అబ్జర్వ్ చేయకపోతే అలాంటి గర్వం ఉండేదేమో. కానీ నేను కొన్ని సంఘట సన్నివేశాలను చూడడం వల్ల నాలో అలాంటి గర్వం పటాపంచలై, నాకు అలాంటి గర్వం ఏమీ లేదు. ఒకవేళ ఇది చూడకపోతే గర్వం వచ్చేదేమో, గర్వం వచ్చేదేమో. ఏ సంఘటనలయ్యా చెప్పయ్యా హనుమయ్యా అన్నాడంట. అంటే వినండి తండ్రి, నా మనసులోని ఆలోచనలను వినండి. నేను లంకకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత లంకలో ఎవరున్నారు?
లంకలో ఎవరున్నారు?
రావణాసురుడు.
ఆ రావణాసురుడు సీతమ్మని ఎత్తక వెళ్ళి అక్కడ ఉంచాడు కదా, ఉంచాడు కదా. అంటే రావణాసురుడు చెడ్డవాడు అని మనకి తెలుస్తుంది. మరి అలాంటి లంకలో ఒక సాధువైన మహాపురుషుణ్ణి చూశాను ఫస్ట్ నేను. ఫస్ట్ లంకకి వెళ్ళినప్పుడు సాధువైన మహాపురుషుణ్ణి చూశాను. మరి ఎవరైనా చెప్తారా మహాపురుషుడు ఎవరో? సాధు సాధువు సా అంటే శాంతమైన స్వభావం కలిగిన వాడు.
రావణాసురుడు. అది కూడా
ఆ ఎక్కడి నుంచో వచ్చింది నాకు. ఆ విభీషణుడు. విభీషణుడు శాంత స్వభావం కలిగి విచక్షణ జ్ఞానం కలిగిన వ్యక్తి విభీషణుడు. అలాంటి విభీషణుడు చెడ్డవాడైన రావణాసురుడు ఉన్న లంకలో సాధుమూర్తి అయిన విభూష విభీషణ్ణి ఫస్ట్ చూశాను. అంటే ఇక్కడ కూడా శాంత స్వభావులు ఉన్నారు అని నాకు ఫస్ట్ అర్థమైంది. ఇక తర్వాత చిన్నగా సీతమ్మని వెతుకుతూ లంక మొత్తం తిరిగాను. ఆ లంక మొత్తం తిరిగేటప్పుడు త్రిజట అనే ఆమె త్రిజట అనే ఆమె ఈ కోతి లంకని దహి దహనం చేస్తుంది అని నన్ను కలిసి మాట్లాడింది. ఆ త్రిజట గొప్ప వ్యక్తి, లంకలో ఉన్న ఆ లంకలో ఉన్న రావణాసురుడి సేవకురాలైన, రావణాసురుడు చెప్పే మాట వినే లంకలో ఉన్న లంకిని అయినా ఏమైంది, ఆమె నన్ను గుర్తించి కోతిని లంకా దహనం చేస్తుంది అని ముందే చెప్పింది. అలాంటి జ్ఞానతత్పరాలు చూశాను. త్రిజట త్రిజట అనే ఆమె రావణాసురుడి నియమించిన సీతాదేవిని కాపాడడం కోసం నియమించిన రావణాసురుడి నియమించిన వ్యక్తి త్రిజట. సీతాదేవిని సీత రావణాసురుడి కోసం సీతాదేవిని ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేది ఆమె త్రిజట. ఆమె ఆమె సీతాదేవిని ఎల్లవేళలా గమనిస్తూ సీతాదేవి యొక్క శాంత స్వభావ, సీతాదేవిని ఆమె గుణాన్ని తెలుసుకొని ఆమెకి స్నేహితురాలిగా మారింది త్రిజట.
ఇక ఈ సీతాదేవి ఎక్కడుందో త్రిజట ద్వారా హనుమంతుడికి తెలిసింది. తెలిసి ఈ హనుమంతుడు సీతాదేవి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆ వెళ్ళి ఆ సీతాదేవి అంత దూరంలో అశోక వాటికలో ఉన్న దూర అశోక వృక్షం మీద క్రింద కూర్చున్న ఆమెని చూసి, అశోక వాటిలో చూసి ఆమె దగ్గరికి వెళ్ళబోయాడు. కానీ ఆ సమయానికంట రావణాసురుడు అంట సీతాదేవి మీద చాలా కోపంతో ఉక్రోషంతో ఉండేసి సీతాదేవి మీద కత్తి లేపాడంట. సీతాదేవి మీద కత్తి లే దోష ఇట్లా లేపాడంట. అప్పుడు ఈ హనుమంతుడికి ఏమైంది తెలుసా? ఇక కోపం వచ్చేసింది, చాలా అధిక కోపం వచ్చేసి అప్పటికప్పుడు రావణాసురుడి మీదికి దూకేసి రావణాసురుడిని చంపేయాలన్నంత కోపం వచ్చేసింది. కానీ ఆ సమయానికి అక్కడికి వెను వెంటనే మండోదరి వచ్చి రావణాసురుడిని ఆపిందంట.
భార్య, రావణాసురుడి భార్య.
మండోదరి ఎవరో తెలుసా? రావణాసురుడి భార్య.
భార్య.
రావణాసురుడి భార్య మండోదరి. మండోదరి రావణాసురుడిని ఆపిందంట. అంటే హనుమంతుడు చేయాల్సి ఆ చెయ్యాలి అనుకున్న పనిని అక్కడ మండోదరి చేసేసింది. చంపేలే నాన్న, చంపకుండా ఆపింది, చంపకుండా ఆపింది, రావణాసురుణ్ణి ఆపింది. సీత మీద కత్తెత్తితే చేయడం తప్పు అని ఆపింది. ఓకేనా? అంటే మండోదరి అక్కడ హనుమంతుడు నేను హనుమంతుడు వెళ్ళి రావణాసురుని చంపాల అని ఆ చెయ్యాలనుకున్న పనిని మండోదరి చేసేసింది. ఓకే, నెక్స్ట్ మరి ఇక ఏదో ఒక రకంగా రావణాసురుడి సభలోకి హనుమంతుడు వెళ్ళాడు. హనుమంతుడు వెళ్ళి సీతని తీసుకువెళ్తాను అని మామూలుగానే అడిగాడు. దానికి రావణాసురుడు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏం చేశాడు రావణాసురుడు? ఈ హనుమంతుడిని చంపేయాలి అని హనుమంతుడిని చంపండి అనేసి ఆజ్ఞ వేస్తాడు. అయితే విభీషణుడు అక్కడ రావణాసురుని సభలో అడ్డుకుంటాడు. ఏం చేస్తాడు? చంపకూడదు, దూతగా వచ్చిన వ్యక్తిని చంపకూడదు. దూత మనకి రాయబారం చేసి చేయడానికి వచ్చే, ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది, రాయబారం చేయడానికి వచ్చారు, వాళ్ళని కొట్టకూడదు మనము, దూతగా వచ్చిన వ్యక్తిని చంపకూడదు అని విభీషణుడు ఆపాడు. రావణాసురుడు చంపిద్దామనుకున్నా ఆయన చంపలేదు, చంపిద్దామని అనుకున్నా విభీషణుడు ఆపాడు. అంటే అక్కడ విభీషణుడి యొక్క గుణం, సాధు గుణం బయటపడింది. లేకపోతే హనుమంతుడు అక్కడ చనిపోయింది. నెక్స్ట్ మరి చంపబో చంపేయమన్నాడు, కానీ రావణాసురుడికి అది ఇష్టం లేదు. కోతిని చంపడం ఇష్టం లేదు రావణాసురుడికి. కోతిని దూతగా వచ్చిన వ్యక్తి తర్వాత మనిషి రూపం కాదు కోతి. ఆ కోతిని చంపడం రావణాసురుడు కూడా ఇష్టం లేదు. ఇష్టం లేక రావణాసురుడు ఏం చేస్తాడు? కోతికి తోకకి నిప్పంటించాడు, నూనె పెట్టేసి నిప్పంటించాడు. మరి అప్పుడు ఏం చేశాడు? ఆ లంకని మొత్తాన్ని దహనం చేశాడు. ఇక్కడ లంకా దహనం జరిగింది. ఈ విషయం ఎవరు చెప్పారు? ఆ పేరు చెప్పు తల్లి. త్రిజట, త్రిజట ఇందాక చెప్పాను. లంకా దహనం జరుగుతుందని ముందే త్రిజట చెప్పింది. మరి అసలు లంకా దహనం చేయాలంటే ఈ హనుమంతుడికి నూనె ఎక్కడుందో, ఆ మంట ఎక్కడుందో ఏడ తెలుస్తుంది? హనుమంతుడు తెలుస్తుందా? ఆ లంకలో నూనె ఎక్కడుందో, క్లా కాగడ ఎక్కడుందో తెలుస్తుందా? కానీ లంక దహనం చెయ్యాలన్న ఆలోచన అసలు రా హనుమంతుడికి లేదు కదా నాన్న. లంకను కాల్చాలి, లంకని కాల్చాలన్న ఆలోచన ఉందా హనుమంతుడికి? లేదు. ఆ ఆలోచన ఏమీ లేకుండానే లంకా దహనం జరిగిపోయింది. అవునా కాదా? అంటే హనుమంతుడికి ఆ బుద్ధి లేదు, కానీ లంకాదహనం త్రిజట చెప్పింది, లంకాదహనం జరిగింది. మరి రామయ్య తండ్రి ఇవన్నీ ఎవరి వల్ల జరిగాయి?
రావణుడు.
ఆ విభీషణుడనే సాధుగుణం కలిగి ఉన్నవాడు దూతగా వచ్చిన వ్యక్తిని చంపొద్దు అని చెప్పగలి చెప్పాలన్న ఆలోచన ఆయనలో ఎవరు పుట్టించారు? భగవంతుడివైన నీవే. రామయ్య తండ్రి భగవంతుడు కదా, ఆ ఆలోచన కలిగించింది భగవంతుడు. దూతగా వచ్చిన వాడిని చంపొద్దు అని ఆ సమయానికి ఆలోచన కలిగించింది. రావణ్ రావణాసురుడు కత్తి ఎత్తినప్పుడు నేను చంపాలని అనుకున్నా, మండోదరి అక్కడికి వచ్చింది. అలా నేను లేకపోయినా అక్కడ కార్యం జరిగింది, ఆపే కార్యక్రమం జరిగింది. ఆ ఆలోచనని మండోదరిని ఆ సమయానికి అక్కడికి రప్పించి అలా జరిగింది చేయగలిగింది ఎవరు? ఆమెకు ఆలోచన కలిగించింది ఎవరు? భగవంతుడివైన నీవే.
లంకా దహనం చేయాలన్న ఆలోచన నాకు లేదు, కానీ త్రిజట వాక్కుని ఫలించేటట్లు చేసింది ఎవరు? నీవే. రావణాసురుడి యొక్క రావణాసురుడికి కోతిని చంపొద్దు అని అన్న ఆలోచన, కోతిని చంపొద్దన్న ఆలోచనని కలిగించింది కూడా నీవే. అంటే నేను లంకకి ఒకవేళ వెళ్ళలేదనుకో, ఆ కార్యక్రమం కూడా నువ్వు ఏదో ఒక రూపంలో చేయగలిగేవాడివి, అవునా? కాబట్టి నేను లంక నేను కనుక లేకపోతే అనేదేమీ లేదు రామయ్య తండ్రి. నేను గమనించకపోయి ఉంటే, నేను ఇలా చూడకపోయి ఉంటే అప్పుడు నాకు గర్వం వచ్చేదేమో, నేను లేకపోతే లంకని వెళ్ళే వాళ్ళే లేరు, సీతను వెతికే వాళ్ళే లేరు అన్న గర్వం వచ్చేదేమో. కానీ నేను ఈ విషయాలన్నీ గమనించడం వల్ల నాకు అర్థమైన విషయం ఏమిటి అంటే ఏమిటంటే ఎవరం లేకపోయినా కార్యక్రమాలు అనేవి జరగక మానవు, ఆగక మానవు. వేరే ఎవరి రూపంలో అయినా ఆ కార్యక్రమం సజావుగా జరుగుతుంది. కాకపోతే ఈ లంకకి వెళ్ళి సీతను వెతికే అదృష్టాన్ని నాకు కల్పించావు, దానికి నీ పాదాలకి శతకోటి కృతజ్ఞతలు రామయ్య తండ్రి అని తన మనసులో ఉన్న ఆలోచనని రాముల వారి ముందు హనుమంతుడు తెలియజేస్తాడు. అవునా? మనం కూడా మన అమ్మ కానీ నాన్న కానీ ఏదైనా పని లేకపోతే చెప్తే చేసొచ్చి, అబ్బా నేను లేకపోతే నీకు ఈ పని ఎవరైనా చేసేవాళ్ళ? చేసేవాళ్ళే కానే కాదు, నేనే చేసిన అని అంటారు. అవునా? కానీ ఆ పని ఎలా జరగాలో జరుగుతుంది. మనతో చేయించుకోవడం భగవంతుడి యొక్క భగవంతుడు మనపై చూపే కరుణ. కాబట్టి నేను లేకపోతే అన్న గర్వాన్ని వదిలివేయండి. కర్మానుసారంగా భగవంతుడు మన చేతనే పనులు చేయిస్తూ ఉంటాడు. కర్మాను ఫలితంగా భగవంతుడు మనతోనే చేయిస్తూ ఉంటాడు. కాబట్టి భగవంతుడు మనతో చేయించాల్సిన పని మనకు చే చెప్పిన ఆలోచనని మనం చేస్తూ వెళ్ళిపోవడమే. భగవంతుణ్ణి వదిలివేయకండి, భగవంతుణ్ణి పట్టుకోండి. భగవంతుడి వల్లనే మనము మన పనులను చేస్తూ ఉంటాము. కాబట్టి భగవన్నామాన్ని వదలకండి, భగవన్నామాన్ని ఎప్పుడూ స్మరిస్తూనే ఉండండి. మన పనులు సజావుగా జరుగుతాయి, సఫలమవుతూ ఉంటాయి. నేను లేకపోతే అన్న గర్వాన్ని వదిలివేయండి. ఓకేనా? ఇది చాలా నాకు బాగా నచ్చిన కథ, నేను చదివిన కథ. ఓకేనా? త్రేతాయుగం నుంచి ఇక్కడికి వచ్చేసారా మళ్ళీ?
వచ్చేసారా? వచ్చేయలేదా? రామాయణంలో ఓకేనేనా? రాముడు కామన్ రాజు, కానీ తన తను ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపాడు కాబట్టి తను భగవంతుడయ్యాడు. ఓకేనా?